Right, యెహెజ్కేలు గ్రంథం 44 అధ్యాయం 6వ వచనం దగ్గరకు రండి ఒక్కసారి. ఈరోజు మనతో పరిశుద్ధాత్మ దేవుడు ఈ వచనంలో నుంచి మాట్లాడబోతా ఉన్నాడు. ఏముంది అక్కడ చూద్దామా? తిరుగుబాటు చేయు ఇశ్రాయేలీయులకు ఈ మాట ప్రకటన చేయుము. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఇశ్రాయేలీయులారా, ఇది వరకు మీరు చేసిన హేయ క్రియలన్నీ చాలును. ఇశ్రాయేలీయులంటే దేవుని నమ్ముకున్న బిడ్డలు, ఇశ్రాయేలీయులంటే దేవుని దగ్గరకు వచ్చిన బిడ్డలు, మందిరానికి వచ్చిన బిడ్డలు, బాప్తిజం తీసుకున్న బిడ్డలు, ఆరాధన చేసే బిడ్డలు. యేసయ్యే నా దేవుడు, యేసయ్యే నా రక్షకుడు అని ఎవరైతే నమ్ముతారో వారందరూ ఇశ్రాయేలీయుల కోవలోకే చేరతారు. మనందరం ఇశ్రాయేలీయులమే. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలీయుల్లో సహపౌరులం అయిపోయాం ఆయన నమ్మటం ద్వారా. హల్లెలూయా. రైట్. కాబట్టి ఆ దినాల్లో ఇశ్రాయేలీయులకు చెప్తున్నాడు, ఈ దినాల్లో మనకి చెప్తున్నాడు. ఎల్లప్పుడూ నిన్న నేడు నిరంతరం ఉండే దేవుడు కాబట్టి, ఎల్లప్పుడూ ఉండే దేవుడు కాబట్టి, ఆ దినాల్లో చెప్పినటువంటి దేవుడు ఈ దినాల్లో ఈ వాక్యం ద్వారా మనతో కూడా, మనకి కూడా తెలియచేస్తూ మనకి కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏమని చెబుతున్నాడంటే, ఇక చాలు ఆపేయండి అంటున్నాడు. ఇక చాలును, చాలు అనే మాట ఎక్కడ వాడతాం మనం? చాలు అనే మాట ఎక్కడ వాడతాం? చాలు భోజనం దగ్గర ఎక్కువ వాడతావా? దేవునికి స్తోత్రం. నిజమే, ఎందుకంటే ఒక సామెత ఉంది ఈ భూమి మీదంట, భోజనం ఒక్క దగ్గరే చాలు అని అంటాడంట మనిషి. మిగతా అన్ని విషయాల్లో కావాలి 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 అంటానే ఉంటాడు. ఈ భోజనం దగ్గరకు వచ్చేటప్పటికి చాలు అంటాడంట. ఎందుకంటే కడుపు నిండితే చాలు అంటాడంట. అదో సామెత ఉంది. చాలా సందర్భాల్లో చాలు అంటాడులే, కానీ ఈ సామెత మాత్రం ఎక్కువగా ఈ భోజనం దగ్గర. మీకు ఎవరికైనా భోజనం వడ్డించే వాళ్ళు మీకు కడుపు నిండిన తర్వాత కూడా, లేకపోతే మీరు తిన్న తర్వాత కూడా ఇంకా వేస్తున్నారు అనుకోండి, ఇంకా వడ్డిస్తున్నారు అనుకోండి, ఏం చేస్తారు? అయ్యా చాలు చాలు చాలు, ఇక ఆపు ఇక ఆపు ఇక ఆపు, వద్దు ఇక చాలు అని అంటారు. అంటే ఎక్కువైపోతే చాలు అంటాం, ఆపు అంటాం. అంటే ఆల్రెడీ చాలు అని అన్నారంటే ఆల్రెడీ దానికి ముందు మీరు కలిగి ఉన్నారు. ఇక చాలంటే దానికి ముందు మీరు కలిగి ఉన్నారు, ఇక చాలు అని ఆ సందర్భంలో మనం చాలు అంటాం. దేవునికి స్తోత్రం. ఇక ఆపేయి అంటాం, ఇక వద్దు అంటాం. ఓకేనా? ఇక్కడ దేవాది దేవుడు కూడా ఇశ్రాయేలీలకు చెప్తున్నాడు, ఇక మీరు చేసినటువంటి హేయ క్రియలు చాలు. అప్పటికే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు హేయ క్రియలు జరిగిస్తూ వస్తున్నారు. ఇక చాలు, ఇక ఆపండి ఇప్పటికే చాలా చేశారు, ఇప్పటికే చాలా క్షమించా, ఇప్పటికే చాలా మిమ్మల్ని బట్టి భరించా, ఇక చాలు, ఇక ఆపితే మంచిది, లేకపోతే ఇంకా భయంకరమైనటువంటి శిక్ష వస్తుంది మీ మీదకి. ఇశ్రాయేలీలకు చెప్తున్నాడు, ఈ దినాల్లో మనకు కూడా చెప్తున్నాడు, ఇక చాలు, ఇక ఆపండి. ఇప్పటి వరకు చేసిన క్రియలన్నీ చాలు, ఇప్పటి వరకు చేసిన ఏ క్రియలన్నీ చాలు. నాకు నచ్చనివి ఎన్నో చేశారు, ఎన్నో మాట్లాడారు, ఎన్నో చూశారు, ఎన్నో చేశారు, ఇవన్నీ చాలు. ఇక నాకు నచ్చని క్రియలు, నాకు నచ్చని హేయ క్రియలు ఇక చాలు, ఆపండి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మనకు కూడా ఇప్పుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, ఇక చాలు, ఇంతకు ముందు చేశారు ఇక చాలు, ఇంతకు ముందు చూశారు ఇక చాలు, ఇంతకు ముందు మాట్లాడారు ఇక చాలు, ఇంతకు ముందు నాకు నచ్చని హేయ క్రియలు. హేయ క్రియలు అంటే, హేయము అంటే అసహ్యమైనది అని, అసహ్యమైనది. హేయ క్రియలు అంటే అసహ్యమైన క్రియలు అని. దేవునికి అసహ్యమైనది చేస్తున్నారు ఇశ్రాయేలీయులారా, నాకు అసహ్యమైనది చేస్తున్నారు, అసహ్యమైన కార్యాలు చేస్తున్నారు కానీ పెట్టి ఇక చాలు అన్నాడు. అసహ్యం మనకు కూడా కొన్ని అంటే అసహ్యం, కొంతమందికి కొన్ని జంతువులంటే అసహ్యం, కొంతమందికి కొన్ని పురుగులంటే అసహ్యం, కొంతమందికి కలర్ అన్నా కూడా అసహ్యం, రంగు అన్నా కొన్ని రంగులంటే అసహ్యం కొంతమందికి. మీకే అసహ్యమైనవి ఉన్నాయి చెబుతారా? ప్రతి ఒక్కరికి ఉంటాయి కొన్ని అసహ్యం, కొన్ని అంటే అసహ్యం. కొంతమందికి కొన్ని ఆహార వస్తువులు అంటే అసహ్యం, కొన్ని తినరు వాళ్ళు, కొన్ని అసహ్యాలు ఉంటాయి. మీకు ఏ అసహ్యమో ఒకసారి మీ అంతరాత్మలో ఒకసారి గుర్తు తెచ్చుకోండి, మీకు ఏ అసహ్యంగా ఉంటాయో. చాలామందికి చాలా ఉంటాయి. నాకు పిల్లల్ని ఎత్తుకున్నప్పుడు ఇది పోసారంటే అసహ్యం, అందుకని పిల్లల్ని ఎత్తుకోవటానికి భయపడతా. అదేందో నా మీద ఎక్కువ ప్రేమ పిల్లలకి, నేను ఎత్తుకోగానే పోసేస్తారు, అప్పుడు నాకు అసహ్యంగా ఉంటుంది అబ్బా అని. అందుకని ఎత్తుకునేటప్పుడు అడుగుతా, ఉందా లేదా, ఏంటిది తొడుగుతారుగా అది, అది చూసుకొని ఎత్తుకుంటే ఇబ్బంది ఉండదు, లేదనుకో పోసేస్తారేమో అసహ్యం కొంతమందికి. చిన్నప్పుడు మా అమ్మ అన్నం పెట్టింది, అన్నం తింటున్న మా అమ్మ నా ఎదురు కూర్చొని ఉంది. ఈ లోపు ఒక కుక్క పిల్ల వచ్చింది. ఆ కుక్క పిల్ల వచ్చి కరెక్ట్గా ఆ పక్కకు వచ్చి పోసిందండి. ఇక నాకు అన్నం తినబుద్ధి కావట్లా. మా అమ్మ అర్థం చేసుకుంది, ఈడికి ఆడు పోసింది, ఈడు అన్నం తింటలేదని. అంటే అంత కొన్ని అంటే అంత అసహ్యంగా అనిపిస్తాయి మనకు, అన్నం కూడా తినబుద్ధి కాదు కొన్ని చూసినా. అవునా కదా చెప్పండి, ఏంది ఇంటానే ఉంటారు, అవుననో కాదనో చెప్పండి, మీకేది అసహ్యమో చెప్పండి. కొంతమందికి భార్యలు అసహ్యం, కొంతమందికి భర్తలు అసహ్యం, అందుకని ఇడాకులు దాకా వెళ్ళిపోతున్నారు. ఎందుకు ఇడాకులు? వాడి మొహం కూడా నేను చూడనండి, నాకు అసహ్యం పుడుతుంది, నాకు ఇడాకులు ఇప్పించేసే అంటది ఒక ఆమె వెళ్ళి పోలీసు ముందు నిలబడి. చాలామంది నిజం నిజం జరుగుతుంది. వాడి ముఖం కూడా నేను చూడను. ఒక కేసులో నేను నిలబడ్డా. ఆ అమ్మాయితో అతను ఆఫీసర్ చెప్తున్నాడు, అమ్మాయి వాళ్ళు అబ్బాయి తప్పు ఒప్పుకుంటున్నాడు, వాడు చేశాడు ఏదో తప్పు, తాగాడు, నిన్ను కొట్టాడు, అయితే కొన్ని రోజులు హింసించాడు, ఏదో ఒప్పుకుంటున్నాడు కదా, తీసుకెళ్ళు, ఇద్దరు కాపురం చేసుకుని హాయిగా ఉండండి అని అంటే ఆ అమ్మాయి ఉండి నీ కూతురునైతే పంపిస్తావా ఇట్టంటి ఓడుతోంది. ఇలాగే అందండి అమ్మాయి. బిత్తరపోయాం ఒక్కసారి, ఎంత మాట అంది అంత పెద్ద ఆఫీసర్నని. అంటే ఆ అమ్మాయికి అంత ప్రెస్టేషన్ వచ్చేసింది అతని మీద, అంత అసహ్యం పుట్టిందనమాట ఆ మాట అనేసింది. కాబట్టి కొంతమంది పురుషులు, బా నాకు అసలు ఇంటికి వెళ్ళబుద్ధి కావట్లేదు, ఎందుకంటే అబ్బా ఉందరా గయ్యాలి ఇంట్లో, అసహ్యం పుడుతుందిరా ఇంటికి వెళ్ళాలంటే అంటారు. నిజమే, కొంతమంది భర్తలకి భార్యలంటే అసహ్యం, భార్యలకు భర్తలంటే అసహ్యం అయిపోతుంది అట్లాంటి రోజులు. కాబట్టి మీకు కూడా అసహ్యమైనవి చాలా ఉంటాయి కదా. అసహ్యమైన మీరు చేయలేరు. ఎవరైనా మీ ఎదురు చేస్తున్నా కూడా ఏమంటారు? చేయబాకు, చేయొద్దు నా ముందు, నాకు అసహ్యం, అక్కడ ఉండం మనం, అవునా కదా? సరే, మీకేమో మీకు పర్సనల్గా చాలా ఉంటాయి అసహ్యాలు. టోటల్గా అందరికీ ఒక అసహ్యం చెప్పనా? పెంట చీ అన్నాడు అంటే అంత అసహ్యం, అవునా? పెంట అనేది మనిషికి దాదాపుగా పుట్టిన ప్రతి మనిషికి కూడా అసహ్యమే. పెంటను చూస్తే అసహ్యపడతాం, పెంటను చూస్తే చేదరించుకుంటాం, పక్కకి వెళ్తాం. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే కొన్ని జంతువుల పెంటలన్నా తాగుతాం మనం, మనలో మన పెంట తాకం అసలు, చూడటానికి కూడా అసహ్యం పుట్టింది. అంటే టోటల్గా అందరికి అసహ్యమైనది చెబుతున్నా, రైట్? బాగా అర్థమైందిలే మీకు విషయం అర్థమైంది. విషయం అర్థం అవ్వాలనే కొంచెం కాస్త కఠినంగా ఉన్న ఆ మాటలు ఉపయోగించా. స్తోత్రం చెప్పండి. అసహ్యం అనేది మనం చూడము, అసహ్యం అనేది మనం చెయ్యము. మనకు అసహ్యమైనది మన చుట్టూ ఎవరు చేస్తున్నా కూడా మనం అక్కడ ఉండము, సహించుకోలేం, అంత బాధ అసహ్యమైనది. దేవునికి కూడా ఇప్పుడు వస్తున్న అసలు పాయింట్లోకి, దేవునికి కూడా అసహ్యమైనవి ఉన్నాయంట, అసహ్యమైన క్రియలు. నీకు అసహ్యమైనది నీ ముందు నువ్వు చేసినా, నీ ముందు ఎవరన్నా చేసినా నీకెంత చీదరగా ఉంటుందో, ఛీ పక్కకి వెళ్ళిపోతావో, అలా దేవునికి అసహ్యమైనవి కూడా కొన్ని ఉన్నాయి. అవి ఆయన చెయ్యడు, ఆయన దగ్గరకు కూడా రానీయుడు. ఆయన బిడ్డలు ఎవరన్నా చేస్తున్నా కూడా తట్టుకోలేడు ఆయన, ఛీ అంటాడు, ఉమ్మి వేస్తాడు ఆయన. ప్రకటన గ్రంథంలో అంటాడు, నాకు ఇష్టమైన కార్యం నీ సంఘంలో ఉంది కాబట్టి ఉమ్మి వేస్తున్నాను అంటున్నాడు. అంటే ఆయనకి అసహ్యమైనది చూసినప్పుడు మనం ఏం చేస్తాం? థూ అని వస్తాం. ఉమ్ము రాకపోయినా థూ అని వస్తారా?
దేవుడు కూడా అలా ఊస్తాడంట. అసహ్యమైన క్రియలు నీలో ఉంటే, నాలో ఉంటే, మనలో ఉంటే వాటిల్ని బట్టి థూ అని ఊస్తాడంట. మనల్ని అసహ్యించుకుంటున్నాడంట, మనల్ని చేదరించుకుంటున్నాడంట. ఆయనకు నచ్చటం లేదు కొన్ని క్రియలు, కొన్ని కార్యాలు. అందుకే ముందుగా చెప్తున్నాడు, అసహ్యమైన క్రియలు చేయబాకండి, ఇక చాలు. ఒకవేళ ఇంతకు ముందు చేశారేమో, ఒకవేళ నా శక్తి మీకు తెలియనప్పుడు, నా దగ్గరికి రానప్పుడు, నన్ను నమ్ముకోనప్పుడు చేశారేమో, ఇక చాలు, ఇక ఆపేయండి అంటున్నాడు. స్తోత్రం చెప్పండి. నా దగ్గరకు వచ్చి కూడా చెయ్యొద్దు మీరు, నన్ను నమ్ముకొని కూడా చెయ్యొద్దు. ఇంతకు ముందంటే ఒకవేళ మీకు ఆ శక్తి తెలియదేమో, నా శక్తి నేను కొడతానని మీకు తెలియదేమో. ఒకవేళ నన్ను నమ్ముకున్నప్పుడు మీరు అన్యుల మార్గంలో వెళ్తున్నారు కాబట్టి మీకు తెలియదేమో. అప్పుడు విగ్రహారాధన చేస్తున్నారు, అన్యుల మార్గంలో వెళ్తున్నారు, మీకు మంచేదో చెడేదో తెలియదు. ఇప్పుడు నా దగ్గరికి వచ్చి కూడా నా సేవకుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మీతో మాట్లాడుతున్నా కూడా మీరు ఇంకా అసహ్యమైన మీరు ఇంకా పెట్టుకుని ఉన్నారనుకో, ఆయన ప్రేమతో చెబుతున్న మాటలు ఏంటంటే, ఇక చాలయ్యా, ఇక చాలమ్మా, ఇక చాలు, ఇక ఆపండి, ఇంక చెయ్యొద్దు, అసహ్యం నాకయ్యి. మీకు అసహ్యమైన మీ ముందు ఎవరన్నా చేస్తే మీకు ఎంత అసహ్యమో, నాకు అసహ్యమైన నా దగ్గరకు వచ్చిన బిడ్డలైన మీరు చేసినా కూడా నాకంతే అసహ్యం వేస్తుంది, నాకు చీదరేస్తుంది, దయచేసి చెయ్యొద్దు. అసహ్యమైనవి చేసి మీకు అసహ్యమైనది ఎవడైనా మీకు తెలిసినోడు చేసి మీ దగ్గరకు వచ్చి చేస్తా మిమ్మల్ని ఏదన్నా అడిగాడు అనుకోండి, అసలు మీరు ఉండరు అక్కడ, అవునా కదా? మీరు అసలు అక్కడ ఉండరు. అసహ్యమైన జాత అంటేనే ఉండరు. ఇంకా వాడు వచ్చి మిమ్మల్ని అడుగుతున్నాడు అనుకో, అసహ్యమైంది చేస్తా, చీపో ఎదవా, లేపో పశువా మనిషివా, అసహ్యమైంది చేస్తున్నావేందిరా అంటాం, అవునా కదా? అవునా కదా చెప్పండి, స్తోత్రం చెప్పండి గట్టిగా. అట్లాంటిది నీలో నాలో దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత కూడా అసహ్యమైన మనలో ఏమన్నా ఉంటే మన దేవుడు కూడా మనల్ని బట్టి అంతే అంటాడు, 100%. ఇంకా మనమన్నా చూసి చూడనట్టు పోతామేమో కానీ అసలు దేవుడు అటు బాడు. 100కు 100% నువ్వంటే నాకు అసహ్యం వేస్తుంది, దయచేసి నీకు నేను సహాయం చెయ్యను అంటాడు. నువ్వు ప్రార్థన చేసినా వ్యర్థమే అంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి అసహ్యమైనవి, దేవునికి అసహ్యమైనవి మనలో ఉండకూడదు.